నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రాజమండ్రిలో దారుణం చోటు చేసుకుంది. కంటికి రెప్పలా కాపాడాల్సిన నాన్న మనం చూసుకుంటే ఒక నీచుడిలా, రాక్షసుడిలా ప్రవర్తించాడు. వివరాల్లోకి వెళితే రాజమండ్రిలోని 3 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ వ్యక్తి 45 సంవత్సరాలు మెకానిక్గా పనిచేస్తూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. ఇతనికి 17 సంవత్సరాల కిందట పెళ్లి అయింది. ఇతనికి ముగ్గురు కూతుర్లు ఉన్నారు. దంపతుల మధ్య విభేదాల కారణంగా 8 ఏళ్ల కిందట పిల్లలను తీసుకొని భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది. 15 ఏళ్ల పెద్ద కూతురు మనం చూసుకుంటే 3 ఏళ్లుగా తండ్రి వద్దకు వచ్చి ఉంటుంది. ఆ బాలిక నగరంలోని ఓ పాఠశాలలో 8వ తరగతి చదువుతూ ఉంది. మంగళవారం పాఠశాలకు వచ్చిన బాలిక నిరుత్సాహంగా ఉండటాన్ని టీచర్లు గమనించారు. బాలికను ఓదారుస్తూ మాట్లాడితే తండ్రి గత కొద్ది రోజులుగా తనపైన లైంగికంగా దాడికి పాల్పడుతూ ఉన్నాడని చెప్పి కన్నీరు పెట్టుకుంది. విషయం తెలుసుకున్న టీచర్లు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లిన తర్వాత ఉపాధ్యాయురాలు వారి సహకారంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. కొద్ది నెలల కిందట మద్యం మత్తులో తండ్రి తనపై లైంగిక దాడి చేశాడని చెప్పి నాటి నుంచి తరచూ అఘాయిత్యానికి పాల్పడుతూ ఉన్నాడని చెప్పి పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో ఆ యొక్క బాలిక పేర్కొంది. దీంతో పోక్సో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నామని చెప్పి పోలీసులు తెలిపారు. నిందితుడు పరారీలో ఉన్నాడు. ప్రస్తుత సమాజంలో మనం చూసుకుంటే కంటికి రెప్పలా చూసుకోవాల్సిన కన్నతండ్రి కూడా నీచుల్లా ప్రవర్తిస్తే ఆడపిల్లలకు రక్షణ భద్రత ఎలా ఉంటుందని చెప్పేసి సందేహాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.